రూప భవిష్యత్ అన్నట్టు లక్షలాది మంది ఇచ్చేస్తారు అన్నిటికీ మించి ఆశ్చర్యం ఈ రోజైతే రోడ్లు పట్టాలా రేపు ఎల్లుండి కూడా ఇది కొనసాగే అవకాశం ఉంది దయచేసి కార్పొరేషన్ అధికారులకి పోలీస్ అధికారులకి ఇతర శాఖల అధికారులు మనం చేస్తూ ఉన్నా రేపు ఎల్లుండి కూడా మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేకుండా ఎందుకంటే ఒక్క అధికారులు కూడా చెప్తూ ఉన్నా మీరు కూడా మాకు సంబంధం లేకుంటే కుదరదు ఖచ్చితంగా వ్యక్తారులు అటు అధికారులు పరస్పర సహకారంతో రేపు ఎల్లుండి కూడా ఈ ఏర్పాట్లు ఈ యొక్క రక్షణ ఈ యొక్క శిక్షణ ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాడు రొట్టెల పండుగ అన్ని రకాల సహకరించినటువంటి జిల్లా మంత్రులు కొంగూరు నారాయణ గారు ఆనో రామ్నాథ్ రెడ్డి గారు అదేవిధంగా అన్ని రకాల కూడా ఈ దర్గా తనుగుణం కలిగి నాకు దర్గా అనుబంధం ఉంది అదేవిధంగా సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ఈ యొక్క దర్గాత్ అనుబంధం ఉంది అన్ని రకాలుగా కూడా సూచన్య సలహాలు అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చి ఇద్దరు మంత్రుల సహాయ సహకారాలతో పార్లమెంటు సభ్యులు మేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోయినా సభ్యుడిగా ఆ పేరు నాకు రావచ్చు కానీ ఈ కష్టమేలకు మాత్రం ఈ ఖచ్చితంగా ఉద్యోగస్తుల పాత్ర కుటుంబ సభ్యుల పాత్ర బండిగా ఉంది మరీ ముఖ్యంగా అందరూ కష్టపడ్డారు దాంట్లో నేను తేడా లేదు కానీ ఆటలో గెలిచినప్పుడు అందరూ కష్టపడ్డ మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ మాత్రం ఒక్కరికే ఇస్తారు ఆ మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ పారిశుధ్య కార్మికులు అని చెప్పిన కూడా ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికుల పాదాలకి తెరస్ ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత మొత్తం కూడా తెలియజేస్తూ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట మంత్రి పొంగోళ నారాయణ గారు సర్వతం ఈ దర్గా అభివృద్దికి ఐదు కోట్ల రూపాయలు ప్రార్థనా మందిరానికి చంద్రబాబు గారు విడుదల చేశారు ఈ సందర్భంగా మీకు అందరికీ ఓటే చెప్తున్నా ఆ ప్రార్థనా మందిరం గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి అబ్దుల్ అజీజ్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి మొన్న చెప్పడం జరిగింది మొత్తం పండుగ పూర్తయిన తర్వాత ముస్లిం మత పెద్దల్ని ఈ కమిటీ సభ్యుల్ని అధికారుల్ని మీ వద్దకు పంపిస్తాం మీరే కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ డిజైన్ అంతా కూడా మీరే రూపకల్పన చేయాలని మీరు చేసిన ఆ డిజైన్ రూపకల్పనని అమలు చేసే బాధ్యత మాధ్యమూప కూడా అబ్దుల్ అజీజ్ గారికి మాట చెప్పడం జరిగింది మరోసారి మరోసారి ఈ సందర్భంగా మరో ముఖ్య మాట చెప్పదలుచుకున్నా వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ఎందుకని చెప్తున్నానంటే ఈ రోజు రొట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నా మంత్రులుగా పొంగూరు నారాయణ గారు ఆన రామ్నాయుడు గారు ఉన్నారు పార్లమెంటు సభ్యులుగా వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఖచ్చితంగా వచ్చే రెండు తెలుగు మన నాటికి అబ్దుల్ నజీజ్ గారికి రాష్ట స్థాయిలో ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి ఫలం వస్తుంది వారాశాయి ఆశీస్సులు ఉంటాయి దేవుడి దయ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటాయి నెల్లూరు జిల్లాలో వందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటాం కాబట్టి ఈ యొక్క ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్క అధికారుల

सर्व इंस्पर मोम हज़ार 판민이 되어라 부이 되어라 박이 되어라 아이 되어라 러비이 되어라 부산이 되어라 아마이든스 되어라 타미지스 되어이 되어라 아이 이사 가고라 రెడ్డి ని నాయాలి అందరే జమ్మిస్ కరమల వంద తీన్ అవనన్ పర్వత అడ్వర్స్ అక్వెంటిక్ ఎన్ 55 ఎ జోని జోండి జోండి ఇతని జాతు తీయసింది ఇతని తీయసింది నజీర్ బాబాయ్ ఆడా మా జిల్లా గారు అద్భుతమైన ర్యాలీ నిర్వహించిన డిప్యూటీ సమీర గారు అలాగే చైర్మన్ గారు